Welcome to the Crime Counter News India channel. C C N I reporter Rajupalem మండలం ఆంజనేయులు నాయక్. రాజుపాలెంలో బ్యాంకుల దగ్గర వృద్ధులు పెన్షన్ల కోసం పడిగాపులు. ఎండకి నీడలేక బయట అరుగుల మీద చెట్ల కింద కూర్చుని క్యూ లైన్లో వేచి వేచి చూస్తున్న పెన్షన్ల దాకా ఒకటో తారీఖు నుంచి రోజుల బ్యాంకుల దగ్గరికి వచ్చిపోతున్న వృద్ధులు. ఉష్ణోగ్రతలు పెరగడంతో, ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో, నీటి సదుపాయాలు అంతంత మాత్రాన ఉండడంతో ఇబ్బంది పడుతున్న వారిని చూడండి.
నమస్తే సార్, నా రెడ్డిగూడెం మాది, రాజుపాలెం మండలం. నా నాకు పక్షపాతం వచ్చి ఇన్ని సంవత్సరాల బట్టి కూడా నాకు ఇంటికి వచ్చే ఇస్తున్నారండి. మూడు రోజులు తిరుగుతున్నా, నాకు ఇంతవరకు ఏ ఏది లేదు. నిన్న తిరిగిపోయా, నిన్న పన్నెండున్నర దాకా ఒత్తిడి ఎక్కువైంది, జనం ఒత్తిడి, నేనేం నిలబడలేని పరిస్థితి.
దేనికోసం తిరుగుతున్నారు మీరు?
ఫంక్షన్ పింఛన్ కోసం అండి.
గతంలో ఎలా ఉండేది?
గతంలో బాగా ఇంటికి వచ్చి ఇచ్చేవాడండి.
ఆ, ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఎట్లా మీరు ఇబ్బంది పడుతున్నారు?
మూడు రోజుల నుంచి అండి.
ఎన్నో నెల ఇప్పుడు ఇది రెండో నెల ఎట్లా ఇబ్బంది పడుతున్నారు?
ఇది రెండో నెల.
ఆ, ఇప్పుడు మీరు ఏమో ఇట్లా బ్యాంక్ దగ్గర ఏమంటున్నారు మిమ్మల్ని?
బ్యాంకీ దగ్గర బ్యాంకీ దాకా కీలో నిలబడిపోతే ఆడ దాకపోతే రేపు రా అంటున్నారు. మళ్ళీ నని నిన్న వచ్చాను, నిన్న ఇవ్వలేదు, మళ్ళీ ఇవాళ వస్తున్నా, ఇవాళ వచ్చాను, మరి వాళ్ళు ఏమంటారో. మొన్న వచ్చి మొన్న సచివాలయానికి పోతే అక్కడ అంతే అన్నారు, రాజుపాలెం పోయి తీసుకొచ్చుకోమన్నారు.
మీ సచివాలయం దగ్గరికి వెళ్ళారు.
మా పరిస్థితి మా లాగా బాధలండి, ఏం బాధలు స్వామి.